మహిళలను అసభ్యకరంగా మాట్లాడిన వారిపై తక్షణం చర్యలు తీసుకోవాలని టీడీపీ నాయకులు Tirupati ఎస్పీ హర్షవర్ధన్ రాజుకు ఫిర్యాదు చేశారు. మహిళలను దూషిస్తూ అసభ్యకరంగా మాట్లాడి తమ రాజకీయ పబ్బం గడుపుకుంటున్న వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. Tirupati ఎస్పీ క్యాంప్ ఆఫీసులో ఎస్పీ హర్షవర్ధన్ రాజుకు తెలుగుదేశం పార్టీ నాయకులు వినతి పత్రాన్ని అందజేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వారి అనుచరులు చేస్తున్న అసభ్యకరమైన పదజాలంతో మహిళలను ఇబ్బందులకు గురిచేస్తున్నారని విన్నవించారు. ఎవరైతే అమరావతి అభివృద్ధికి భూములు ఇచ్చారో వారిని అవమానించేలా మాట్లాడిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ భారతిరెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా మనులకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని పేర్కొన్నారు. లేని పక్షంలో మహిళల ఆగ్రహ ఆవేశాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గురి కావాల్సిన దుస్థితి నెలకొంటుందని హెచ్చరించారు. రాష్ట్రంలో అభివృద్ధిని చూసి ఓర్వలేక వైకాపా నాయకులు వారి అనుసంధాన సోషల్ మీడియాలో మహిళల పట్ల అనరాని పదజాలంతో దూషిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రశాంత వాతావరణమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలజడులు, అల్లర్లు సృష్టించడమే ధ్యేయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యవహరిస్తున్నారని రాష్ట్ర green and beautification chairperson Sugunamma, రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్లు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మునిశేఖర్, Tirupati నగరపాలక సంస్థ deputy mayor R C Munikrishna, corporator Anna Anitha Yadav తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేసిన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్న ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ నాయకత్వంలో ముందుకెళ్తూ ఉంటే చూసి ఓర్వలేక ఈరోజు ఇలాంటి ఘటనలకు పాల్పడడం, మహిళల్ని ఏ విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నారో మేము కూడా చెప్పడానికి కూడా రాని పదప్రయోగాలు మీరు చేశారు. కాబట్టి మహిళ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరికీ, అమరావతిలోనే కాదు ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరికీ వెంటనే జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా భారతి ఇద్దరు కూడా క్షమాపణ చెప్పాలని కూడా ఈ సందర్భంగా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అమరావతి చరిత్ర, అమరావతి యొక్క పూర్వ దాని యొక్క ప్రాశస్తాన్ని ఒక్కసారి చూసుకుంటే దేవతలు నడియాడిన ప్రాంతం, దేవతామూర్తులు వెలసి ఉన్న ప్రాంతం. ఈ ప్రాంతాన్ని గురించి అసభ్యంగా మీరు మహిళల పట్ల పదప్రయోగం చేసిన దాన్ని తీవ్రంగా కూడా ఖండిస్తూ ప్రభుత్వం చూస్తూ ఊరికే ఉండదని కూడా ఈ సందర్భంగా కూడా హెచ్చరిస్తూ వెంటనే కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండే మహిళలకి, ముఖ్యంగా అమరావతిలో ఉన్న భూములు ఇచ్చిన మహిళలకి వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని జగన్మోహన్ రెడ్డిని డిమాండ్ చేస్తాం. కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, దానిపైన చర్యలు తీసుకున్నాం.
కావాలని మరి మైండ్ మనో ఆడవాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈరోజు ఆడవాళ్ళని అట్లా అంటే ఆ కుటుంబం మొత్తం కూడా బాధపడేటువంటి సిచ్యువేషన్. ఒక ఇల్లాలిని ఆ మాదిరి అంటే వాళ్ళ పిల్లలు, వాళ్ళ భర్త, వాళ్ళ కుటుంబం యావత్తు యాజమాన్యం అంతా కూడా మరి ఆ వీధి, ఆ సమాజం అంతా కూడా బాధపడేటువంటి ఒక అనరాని మాటలతో మీరు అన్నారు. తప్పకుండా దీనికి అనుభవిస్తారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కానీ మీరు ఒక్కరవైనా మరి మీ పాపాన్ని ప్రక్షాళన చేసుకోవాలని ఉంటే మీరు చేసింది తప్పు అని నిర్ణయించుకొని మీరు క్షమాపణ, బహిరంగ క్షమాపణ మన రైతు మహిళా మనులందరికీ కూడా, అక్కడ నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, అమరావతిలో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా, ఒక మహిళలకే కాదు, ఎందుకంటే ఒక మహిళలంటే ఆ కుటుంబం అంతా, ఆ సమాజం అంతా కూడా మరి ఈ రోజున బాధపడేటువంటి సిచ్యువేషన్ కాబట్టి మీరు యావత్ తెలుగు జాతికి, యావత్ స్త్రీ జాతికి కూడా మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం.
మహిళని కించపరిచినందుకు, మహిళని అనరాని మాటలు అనినందుకు అతన్ని నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి. మరి ఇంకొకసారి అనకూడదు. ఎంత కేతగా మాట్లాడండి, అది మేము చెప్పాలంటే కూడా అసంఖ్యంగా ఉండే విధంగా మాట్లాడటం చాలా దారుణం.
ఖైదీనే కదా ఇప్పటికి కూడా, బెయిల్ మీదే కదా ఉన్నాడు.
అతన్ని వెంటనే నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి అతన్ని అరెస్ట్ చేయాలని కూడా మేము ఏం చేస్తున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ మిసెస్ భారతి రెడ్డి గారు ఇద్దరు కూడా ఆంధ్ర ప్రజలందరూ కూడా ఆంధ్ర మహిళలకి క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాం.
మానవత్వంగా, మానవతా దృక్పథంతో మాట్లాడాలి. మహిళల జోలికి ఎవరు కూడా రాకూడదు. ముఖ్యంగా ఇది ఏదైతే జరిగిందో దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేదా నాయక ఇతర నాయకులు కూడా కావచ్చు, ముందుకొచ్చి ఏదో ఇది తప్పైపోయింది అని చెప్పి క్షమాపణలు చెప్పినట్టయితే బాగుంటుంది. ప్రజల్లో మళ్ళీ మన మన్ననలను పొందగలుగుతారే కానీ ఇలానే ఉంటే పదకొండు కాస్త ఒకటికి పడిపోయే సూచనలు ఉన్నాయి. దయచేసి టీడీపీ మహిళలను కాదు, ఏ మహిళల్ని కానీ ఎవరిని కానీ ఎవరు కానీ కించపరచకూడదని చెప్పి.